అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రాత్రికి రాత్రే సంచలనీయాలు. శుభవార్త ప్రకటించిన ప్రభుత్వం ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ప్రాధాన్యత క్రమంలో ఒక్కొక్కటిగా పరిష్కారం అయితే అవుతున్నాయండి. ఉత్తర్వులు అయితే జారీ చేసిన ప్రభుత్వం తాజాగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి సూపర్ గుడ్ న్యూస్ అయితే ప్రకటించిన సర్కార్. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఉద్యోగులకి సంబంధించి వర్సిటీలు, సొసైటీల ఒప్పంద సిబ్బందికి మినిమం టైం స్కేల్ అమలు చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగిందండి. ఏపీ ప్రభుత్వం విశ్వవిద్యాలయాల్లో, సొసైటీలో పనిచేస్తున్నటువంటి ఒప్పంద సిబ్బందికి మినిమం టైం స్కేల్ అమలు చేస్తూ ప్రభుత్వం తాజాగా ఉత్తర్వులు అయితే జారీ చేసింది. 2014-19 మధ్య తెదేపా హయాంలో ప్రభుత్వ విభాగాలు, వర్సిటీలు, సొసైటీల్లో పనిచేస్తున్న వారికి మినిమం టైం స్కేల్ అమలు చేస్తూ అప్పట్లో రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన జగన్ ప్రభుత్వం వర్సిటీలు, సొసైటీలకు దాన్ని అమలు చేయలేదు. ఇప్పుడు వాటికి కూడా అమలు చేస్తూ కూటమి సర్కారు ఉత్తర్వులు అయితే జారీ చేసిందండి. ఆర్థిక శాఖ అనుమతి పొందిన పోస్టుల్లో పనిచేస్తున్న వారికి మాత్రమే ఇదైతే వర్తించబోతుంది. దీంతో పాటుగా ప్రసూతి సెలవులు, ఎక్స్గ్రేషియా సదుపాయాన్ని కూడా కల్పించిందండి. ప్రసూతి సెలవులను 180 రోజులు ఉంటాయి. ప్రమాదవశాత్తు చనిపోతే 5 లక్షలు, సాధారణంగా మరణిస్తే 2 లక్షలు ఎక్స్గ్రేషియా అయితే ఇవ్వబోతున్నారు. సో కాబట్టి ఎప్పటి నుంచో వీరందరికీ కూడా మినిమం 5 ఇయర్స్ నుంచి మినిమం టైం స్కేల్ అయితే ఆగిపోయిందండి. ఇతర బెనిఫిట్స్ కూడా రావడం లేదు. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ వర్సిటీలో, సొసైటీలో పనిచేస్తున్న ఒప్పంద సిబ్బందికి సంబంధించి మినిమం టైం స్కేల్తో పాటుగా ఎక్స్గ్రేషియాను కూడా అమలు చేస్తూ రాత్రికి రాత్రే ప్రభుత్వం సంచలన ఉత్తర్వులు అయితే జారీ చేసిందండి. ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి ఇష్యూస్ని ప్రాధాన్యత క్రమంలో దశల వారీగా ఒక్కొక్కటిగా పరిష్కరించుకుంటూ కూటమి ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తుందండి. త్వరలోనే ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లందరికీ కూడా పెండింగ్లో ఉన్నటువంటి డిఏ, డిఆర్ బకాయిలతో పాటుగా కొత్త పిఆర్సీపై కమిషన్కి సంబంధించి అలాగే 30% ఐఆర్ ఇవన్నీ కూడా ప్రకటించే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ నెల 17న మరో క్యాబినెట్ భేటీ అయితే జరగబోతుంది. సో ఈ క్యాబినెట్ భేటీలో భాగంగా ఉద్యోగులకి సంబంధించి కీలకమైన అంశాలు తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have a nice day.